హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. Jaganmohan Reddy ప్రతిపక్ష నాయకుడుగా ఈ సంవత్సరం 9 నెలల కాలంలో ప్రజల్లోకి వెళ్ళి చేసింది ఏం లేదు. అందుకని జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ కూడా పెద్దగా పెరిగినటువంటి పరిస్థితులు అయితే లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి చర్యల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫు మరింత పడిపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి అమరావతికి సంబంధించినటువంటి విషయాల మీద ఆయన మాట్లాడటము, మేము వస్తే మళ్ళీ అమరావతిని మార్చేస్తాము, ఎక్కడ ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అనేటువంటి విధంగా మాట్లాడటం, 2 లక్షల కోట్లు కావాలి అమరావతి నిర్మాణానికి అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత నష్టం కలిగించేటువంటి అంశంగా ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇలా ఉంటే ఈ పరిస్థితి ఇప్పుడు అమరావతిని మళ్ళీ మారుస్తామనంటే, మొన్న ఎన్నికల సమయంలోనే 3 రాజధానులు అనేటువంటి విధంగా 5 ఏళ్ల పాటు 3 రాజధానులని ఏం చేయలేనటువంటి పరిస్థితిలో, బొక్కబోర్లా పడ్డటువంటి పరిస్థితిలో మొన్న 151 నుంచి 175కు పోదాం అనుకుంటే వైసీపీ ఇప్పుడు 11కు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఘోరమైనటువంటి ఓటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమికి అమరావతి రాజధాని కాదు అని, ఇది బీడుపడింది లేకపోతే ఇది శ్మశానము అని అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడటం, ఇది మునిగిపోయిద్ది అనేటువంటి విధంగా మాట్లాడటం, ఈ వ్యవహారాలన్నీ చూసిన తర్వాత ఈ ఓటమికి ప్రధానమైన కారణాలు అమరావతి కూడా ఒకటి ఉంది అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో మన ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అదే తరహాలో అమరావతికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అనేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటి అంశము మరి భవిష్యత్తులో రానున్నటువంటి ఎన్నికల్లో మరింత నష్టం కలిగించేటువంటి అంశంగా ఉంటుందేమో అనేటువంటి భయాందోళనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో కనపడుతున్నాయి. ఇది ప్రధానంగా గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాల్లో. ఇక్కడ 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో, 16 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నాయి. 33 నియోజకవర్గాలు. అసలు ఈ రెండు జిల్లాల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలు వచ్చినా కూడా మొత్తంగా తారుమారయ్యే పరిస్థితులు ఉంటాయి. మొన్న 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు జిల్లాల్లో ఒక్క సీటు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మొత్తం క్లీన్ స్వీప్ చేసింది కూటమి. ఇది దీనికి కారణం వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేయటానికి జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో విషం చిమ్మటమే అనేటువంటి అంశం కూడా బయట ప్రచారం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మాట్లాడినటువంటి మాటలో ఇక ఇది ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాకి పరిమితం అయిద్దా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ వైసీపీని వ్యతిరేకించేటువంటి పరిస్థితులు ఉంటాయా, లేదు అంటే అమరావతిని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి రాయలసీమలో ఏమైనా అనుకూలంగా ఉంటుందా, లేదు అంటే ఉత్తరాంధ్రలో అనుకూలంగా ఉంటుందా అనేటువంటి అంశాలని ఏంటి అసలు ఏం జరగబోతుంది అనే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి నేతలు ఒక సర్వే ద్వారాగా జగన్మోహన్ రెడ్డి ప్రకటన తర్వాత ఎలాంటి పరిస్థితులు ప్రజల నుంచి వస్తున్నాయి, ఎలా ప్రజాభిప్రాయం ఎలా ఉంది, అమరావతికి వ్యతిరేకంగా వెళ్తే వైసీపీ పరిస్థితి ఏంటి, ఒకవేళ అమరావతికి అనుకూలం అనేటువంటి విధంగా వ్యవహరించకపోతే మరింత నష్టం జరిగిద్దా అనే దాని మీద కొంతమంది వైసీపీ నేతలు కలిసి ఒక కీలకమైనటువంటి సర్వే ఒకటి చేయిస్తున్నారట. ఆ సర్వే తర్వాత మరి అధినాయకుడి దగ్గరికి వెళ్ళి మనం అమరావతి విషయంలో మరి సర్వే ఫలితాలకు అనుగుణంగా ఒకవేళ అమరావతికి వ్యతిరేకంగా ఉన్నా పర్వాలేదు గెలుస్తారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని కానీ వచ్చిందనుకోండి ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండొచ్చు. లేదు అని అంటే అమరావతిని వ్యతిరేకిస్తే మనకి మళ్ళీ ఓటమే తప్పదనేటువంటి పరిస్థితులు కానీ ఆ సర్వేలో తేలితే మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన ఒప్పించేటువంటి ప్రయత్నాలు చేయాలనేటువంటి ఆలోచనలో కొంతమంది కీలకమైనటువంటి గుంటూరు కృష్ణా జిల్లా సంబంధించినటువంటి నేతలు ఈ సర్వేకి సంబంధించినటువంటి పనిలో ఉన్నారు. అయితే ఇప్పటికే వీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిన నేపథ్యంలో ఆయన అంగీకరించలేదు అని, ఇది అమరావతి విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో ఇదే ధోరణిలో వెళ్దాం అనేటువంటి విధంగా ఆయన మాట్లాడారు అని. అయితే ఇది కొంత నష్టం జరిగిద్ది అనేటువంటి విధంగా చాలామంది నాయకులు మాట్లాడినటువంటి నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ బయటకు వచ్చేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి అమరావతికి వ్యతిరేకం కాదు, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడే కొనసాగింది, మేమే అమరావతికి వ్యతిరేకం కాదు అనేటువంటి విధంగా ఆయన ఏదో సర్ది చెప్పేటువంటి ప్రయత్నాలు చేశారు. అది కూడా అంత కవర్ అయినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇప్పుడు ఒక సర్వే చేసుకుంటున్నారు వైసీపీకి సంబంధించి. ఆ సర్వేలో ఏం తేలిద్ది ఏంటి, అసలు అమరావతికి పూర్తి వ్యతిరేకంగా వెళ్ళాలా, మరి లేదు మూడు రాజధానులుగా వెళ్ళాలా, లేదంటే అమరావతి రాజధాని అమరావతికి జై కొట్టాలా అనేటువంటి విషయంలో భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయానికి వెళ్తుందో చూడాలి.